హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIVE founders. ఈ యొక్క వీడియోలో మన ఫౌండర్స్కి వస్తున్న కొన్ని డౌట్స్ని అయితే మనం క్లారిటీ ఇద్దాం అనుకున్నాం. నాకు తెలిసినంత వరకే నేనైతే చెప్పగలనండి, అంతేగాని మొత్తం నాకే తెలుసు అని కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళకి నచ్చరు, ఓకేనా? ఎందుకంటే ప్రపంచంలో ఎవరు కూడా ఒకే వ్యక్తిని ఇష్టపడేది ఏమి ఉండదన్నమాట. ఖచ్చితంగా వారికి పాజిటివ్ ఉంటారు, నెగిటివ్ ఉంటారు. అలాగే మన ఛానల్లో కూడా చాలామంది నైంటీ పర్సెంట్ మనకు పాజిటివ్ ఉన్నారు, ఒక టెన్ పర్సెంట్ మనకి ఎగెనిస్ట్ ఉంటారు. ఇదంతా కామన్ అన్నమాట. కాబట్టి ప్రజెంట్ వాళ్ళకున్న డౌట్స్ ఏంటి, నాకు ఎంతవరకు తెలుసు అంతవరకు అయితే నేను క్లారిటీ ఇవ్వడానికి చూస్తాను. ఎందుకంటే నిన్న నేను వీడియో చేశాను, చాలామందికి అర్థం కాలేదు. ఆన్ పేస్ సైట్ ఎత్తేస్తారా లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పి చాలా రకాలుగా కామెంట్స్ అయితే వస్తున్నాయి. కొంచెం క్లారిటీ ఇద్దామండి, అప్పుడే కదా కొంచెం క్లారిటీ వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద రెండు రకాల వాట్సాప్ గ్రూప్స్ అయితే ఇచ్చాను, ల్యాప్టాప్ కంప్యూటర్కి సంబంధించి, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ సంబంధించి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే రీసెంట్గా మన దిలాన్ సార్ అయితే నేను ఒక వీడియో పెట్టారన్నమాట. ఇది ఎడిటింగ్ వీడియో. దీంట్లో ఏముందంటే no plan B life changing vision అని చెప్పి పెట్టారన్నమాట. అంటే ప్లాన్ బి లాంటిది ఏముండదు, లైఫ్ చేంజింగ్ చేసే విజన్ అనేది ఆన్ పేసులో ఉంది అన్నట్టుగా ఇక్కడ మనకి కొటేషన్ అయితే పెట్టారు. వీడియోలో కంటెంట్ కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటి అసలు నేను చెప్పిన దాని క్లారిటీ ఏంటి అనేది తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే చాలామంది ఆ వీడియో పూర్తిగా చూడలేదు. నేను ఆల్రెడీ చెప్పే వీడియో పూర్తిగా చూడకపోతే మీకు అర్థం కాదని నేను చూడలేదు అన్నమాట. కాబట్టి వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే ఆన్ పేస్ వెబ్సైట్ మొత్తం తీసేస్తారు, ఆన్ పేస్ ఆ కంపెనీ మూసేస్తారు. కేవలం ఏంటంటే ఆన్ పేస్ కంపెనీ మూసి ఆన్ ఫ్యూజన్ అని ఒక పేరు మీద ఒక కంపెనీ తీసుకొస్తారు, మళ్ళీ ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టేస్తారు అన్న టైప్లో కొంతమంది అయితే చెప్తున్నారు. అంటే కొన్ని నెగిటివ్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు చెప్తున్నారు. మన వాళ్ళు దాన్ని నమ్మి నిజంగా కంపెనీ మొత్తం తీసేస్తారేమో, కంపెనీ ఇంకా రాదేమో, ఆ కంపెనీలో ఏదో జరిగిపోయిందేమో అనే ఈ యొక్క మైండ్ సెట్ అనేది జరుగుతుందండి. కానీ రియాలిటీ పరంగా మనం చూసుకున్నట్టయితే లీగల్ టీంకి ఏది చేయాలనిపిస్తే అది చెయ్యాలి. అంటే లీగల్ టీంకి ఏది సరైంది అనిపిస్తే అది చెయ్యాలి. అది సరైంది అనిపించినప్పుడు చేయకుండా మళ్ళీ మనం పాత పద్ధతిని వాడామనుకోండి, మళ్ళీ బగ్స్ వస్తాయి, మళ్ళీ పేమెంట్ ఇష్యూస్ వస్తాయి, మళ్ళీ లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ కేసులు పడతాయి, ఇవన్నీ తలకాయ పోటుమాట. కాబట్టి ఇటువంటివన్నీ జరగకుండా ఉండాలంటే అవసరమైతే ఇప్పుడు కొన్నాళ్ళు కావాలంటే పేరు మార్చుకోవడానికి మనకి పర్మిషన్స్ ఉన్నాయనుకోండి, కొన్నాళ్ళు పేరు మార్చుకొని బిజినెస్ని డెవలప్మెంట్ చేస్తాం. బిజినెస్ డెవలప్మెంట్ చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ మన పాత పాత పేరుతోనే ఆన్పాసివ్ పేరుతోనే మళ్ళీ మన బిజినెస్ అని స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ నిజంగా ఆన్పాసివ్ పేరు మార్చాలి అనుకుంటే, ఓకేనా. ఒకవేళ మార్చట్లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటే సేమ్ మన ఆన్పాసివ్ పేరు మీదే, ఓఎస్ పేరు మీదే Same O founders dot net site అలాగే ఓమెయిల్ డాట్ ఏ ఇవన్నీ పనిచేస్తాయన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ ఫౌండర్స్ డాట్ నెట్ కూడా మనకి ఇంకా పూర్తిగా రిలీజ్ చేయలే. చాలామంది ఫౌండర్స్ ఓ ఫౌండర్స్ డాట్ నుంచి ఓఎస్లోకి వెళ్ళే అలవాటు ఉందన్నమాట. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో O founders dot site dot net site అనేది ప్రజెంట్ మనకు పూర్తిగా ఓపెన్ అవ్వడం లేదు, ఎవరికి ఓపెన్ అవ్వడం లేదండి. కాబట్టి మీరు డైరెక్ట్గా ఓఎస్ అంటే OnPassive dot com open చేయగానే ఓఎస్లోంచి మాత్రమే లాగిన్ అవుతారు. ఓఎస్ మాత్రమే చూసుకోవడానికి ప్రజెంట్ అవకాశాలు ఉన్నాయి. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్యాక్గ్రౌండ్లో ప్రొడక్ట్స్ మీద అంటే ఓమెయిల్ మీద కానివ్వండి, ఓ నెట్ మీద కానివ్వండి, ఓఎస్ మీద కానివ్వండి వర్క్ అనేది జరుగుతుంది అన్నట్టుగా మనకు తెలిసింది అంతవరకే. కానీ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడ జరుగుతుంది ఇవన్నీ మనకి పూర్తిగా తెలియదు. ఎందుకంటే తెలియకుండా పూర్తిగా చెప్పకూడదు కాబట్టి ఎంతవరకు తెలుసు, ఎంతవరకు మనకు అర్థమైందో అంతవరకు మాత్రమే నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అనమాట. కాబట్టి జనవరి నెలలో మరి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని కూడా చాలామంది ఫౌండర్స్ అయితే అడుగుతూ ఉన్నారు. రియాలిటీ పరంగా చూసినట్టయితే వర్క్ అనేది చాలా వరకు కంప్లీట్ అయ్యిందండి. కానీ మన యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న ఈ లీగల్ ప్రాబ్లమ్స్ వల్లే దాన్ని ఏ రకంగా రిలీజ్ చేయాలి అంటే పాత పద్ధతిలో రిలీజ్ చేయాలా లేదంటే కొత్త పద్ధతిలో రిలీజ్ చేయాలని ఒక మైండ్ సెట్లో ఉండడం చేత దాన్ని అయితే కొద్దిగా పెండింగ్లో పెట్టడం జరిగింది. అంతేగాని వర్క్ అవ్వకుండా అయితే లేదు. వర్క్ అయిందన్న ఇన్ఫర్మేషన్ మనకి చాలా హిందీ ఛానల్స్లోను తెలుగు ఛానల్స్లోను కొంతమంది లీడర్స్ నోట్లో కూడా మనం వింటూ ఉన్నాం. కాబట్టి మరి వాళ్ళు వీళ్ళు చెప్తే మనం పూర్తిగా కన్ఫర్మేషన్ ఇవ్వలేం కాబట్టి మన యాస్ నుంచి కన్ఫర్మేషన్ రావాలని ఒక ఉద్దేశం మీదే మీరు కానీ నేను కానీ ఆగడం జరిగిందన్నమాట. కాబట్టి ఆయన నోటి నుంచి కూడా త్వరలోనే మనకి మంచిగా మన యొక్క ప్రాజెక్ట్ అనేది పూర్తయింది, మనం త్వరలో ఆ ఓఎస్ కానీ లేకపోతే మనం ఏదైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఏమైనా పేరు మారిస్తే పేరు మార్చి లాంచ్ చేస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉందన్నమాట. ఓకేనండి. కాబట్టి ఈ యొక్క సిచ్యువేషన్లో మనమందరం కూడా ఎప్పుడు అప్పట్లాగే ఒక కమ్యూనిటీ ఎలా ఉందో ఆ కమ్యూనిటీ పరంగానే మనం కూడా కలిసిమెలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నెగిటివ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నెగిటివ్ యూట్యూబర్స్ ఇద్దరు ఉన్నారు, హిందీ యూట్యూబర్ తోడయ్యారు ముగ్గురు మాట. వీళ్ళు ముగ్గురు కూడా ఒకే మాట మీద ఉంటున్నారు, ఫేస్బుక్లో పెడుతున్నారు, అలాగే వాళ్ళు యూట్యూబ్లో పెడుతున్నారు. అంటే నెగిటివ్ కమ్యూనిటీ ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే పాజిటివ్ కమ్యూనిటీ అసలు లేదు మాట. ఎందుకంటే మన వాళ్ళు ఒకరిని మించి ఒకరు, నీకు యాభై మంది టీం ఉన్నారా, నాకు అరవై మంది ఉన్నారు కాబట్టి నీకన్నా నేను గొప్ప, లేదు నీకు అరవై మంది టీం ఉన్నారా నీకన్నా ఒక ఇరవై మంది నాకు ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను గొప్ప అనే టైప్లో ఉన్నారు తప్ప మనం అందరం ఒక ఆన్పేసివ్ ఫౌండర్సే, మన అందరం ఒక హ్యూమానిటీ వారి పర్సన్స్ అనేది మైండ్లోంచి వాళ్ళు తీసుకోలేకపోతున్నారు అన్నమాట. కాబట్టి ఎవరికి వారే యమునా తీరేలాగా మనకైతే ఇక్కడ అయిపోయింది. తెలుగులో కమ్యూనిటీ అనేది సరిగ్గా లేదండి. మీరు కూడా గమనించినట్లయితే మీకు తెలుస్తుంది. మళ్ళీ నేను పర్టికులర్గా ఒకళ్ళ పేర్లు ఒకళ్ళ ఊర్లు చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగులో కమ్యూనిటీ అనేది లేదు, లీడర్స్ మధ్య కమ్యూనిటీ లేదు, యూట్యూబర్స్ మధ్య మొన్నటిదాకా ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా సరిగ్గా రెస్పాండ్ అయ్యే పరిస్థితులు అయితే లేరన్నమాట. అంటే నా వరకు ఎవరైతే గతంలో ఎక్కువ శాతం వీడియోస్ చేసి ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన యూట్యూబర్లు అందరూ మనతో మాట్లాడతారు. మిగతా వాళ్ళు ఏంటంటే కొంతమంది వాళ్ళు ఓన్గా కొన్ని వర్క్స్ చేసుకుంటున్నారు అన్నమాట. అంటే కొన్ని రకాల ఎంఎల్ఎం స్ట్రక్చర్కి సంబంధించి కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది ఓన్గా బిజినెస్లు పెట్టుకొని కొంతమంది చేస్తున్నారు. ఈ రకంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాత వాళ్ళు తగ్గారు కాబట్టి కొత్త యూట్యూబర్లు పెరిగారు. మరి కొత్త యూట్యూబర్లు పెరిగారంటే మన వాళ్ళు మామూలుగా ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా సబ్జెక్ట్ అనేది తెలుస్తుంది కొంతమంది, కొంతమంది తెలియదు అన్నమాట. వాట్సాప్ గ్రూపుల్లో ఏదొచ్చినా సరే పెట్టేస్తారు, అది నిజమా అబద్ధమా, ఎందుకు చెప్పారు, ఎవరు చెప్పారు ఏమీ తెలియదు. నిన్న ఆల్రెడీ మన వీడియో చూసినట్టయితే నేను నైంటీ పర్సెంట్ దానికి క్లారిటీ అనేది ఇచ్చా. కానీ వేరే ఛానల్స్లో కూడా దీనికి సంబంధించి కొన్ని వీడియోస్ వచ్చినాయి, కానీ వాళ్ళు ఏదేదో పై పైన చెప్పారు తప్ప మీకు దాని గురించి క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పలేదు అన్నమాట. కాబట్టి మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ఇప్పుడు క్లారిటీగా చెప్తాను వినండి. అసలు మనకేంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్పాసివ్ అనే పేరు మీద, అది కూడా యూఎస్ఏలో ఎస్ఈసి కేసు అనేది పడింది. ఎస్ఈసి కేసు పెట్టిన వారు కానీ, ఎస్ఈసి కేసు పడిన వారు కానీ, ఎస్ఈసి కేసు ఎవరైతే మన గవర్నమెంట్స్ అంటే యూఎస్ఏ గవర్నమెంట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి పూర్తిగా క్లారిటీ వచ్చేదాకా కేసు పెట్టిన వాళ్ళు తిరగాలి, అక్కడ మన యూఎస్ఏ లీగల్ టీం కూడా తిరగాల్సి ఉంటుంది అన్నమాట. ఇద్దరికి ప్రెజర్ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఆ ప్రెజర్ కంట్రోల్ చేసుకోవాలంటే మనం మనకు నచ్చిన విధంగా మనకి ఏదైతే వీలుంటుందో ఆ పద్ధతిలోకి మారి కొంచెం సిస్టాన్ని మాడిఫై చేసి కొంచెం మార్పులు చేర్పులు చేసి మళ్ళీ లాంచ్ చేయడానికి యాస్ సార్ అయితే ప్రయత్నిస్తున్నట్టుగా మన దిలాన్ సార్ కూడా మనకు నిన్న క్లారిఫికేషన్ అయితే చేశారు. ఓకేనా? కాబట్టి కేసు పెట్టిన ఆవిడ తిరగాలి, కేసు ఎవరి మీద పడింది, మన కంపెనీ మీద పడింది కాబట్టి మన కంపెనీ లీగల్ టీం కూడా తిరగాలి. ఇప్పుడు దాకా మన యాస్ సార్ ఎప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ కానివ్వండి, అలాగే లాయర్ల చుట్టూ కానివ్వండి, ఎటు తిరగలేదన్నమాట. తిరిగి ఈ పాటికి మనకు ఫోటోలో ఏ ఒకటి ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఇటువంటిది మీరు మైండ్లో పెట్టుకోవద్దు. ఏది చేసినా మన మంచిగా అనుకోండి. నెగిటివ్ వాళ్ళు అంటూనే ఉంటారు, మరి కంపెనీ అనేది రాదు అది ఇదని. నిజంగా కంపెనీ మూసేయాలనుకుంటే మళ్ళీ రెండోసారి ఎంత కష్టపడి మళ్ళీ తేడానికి వాళ్ళు చూడరు. ఖచ్చితంగా మూసేయాలనుకుంటే ఈ టైంలోనే మూసేయాలి ఎవరైనా సరే. కానీ మూడు నెలలు ఆగిపోయిన కంపెనీని మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం కంపెనీకి ఏముంది చెప్పండి. ఫోన్ తెచ్చింది తెచ్చిన ఈ మూడు నెలలు బట్టి మీ దగ్గర కానీ నా దగ్గర కానీ మళ్ళీ ప్యాకేజీలు ఓపెన్ చేసి డబ్బులు కట్టమని చెప్పిందా? లేదు. ఏదో ఒక హడావిడి క్రియేట్ చేసి మీకు డబ్బులు రేపు వచ్చేస్తాయి కాబట్టి ఎక్కువ మందిని జాయిన్ చేయమని చెప్పిందా? లేదు. మనకు ప్యాకేజీలు కట్టడానికి ఆప్షన్స్ ఎనబుల్ చేయలేదు. వేరే వాళ్ళని జాయిన్ చేయడం కూడా మనకైతే ఎటువంటి రిజిస్ట్రేషన్ ఆప్షన్లు కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే కంపెనీ జెన్యున్ వేలో వెళ్ళాలి. ఎందుకంటే ఇంతవరకు ఎంఎల్ఎం స్ట్రెచ్లో స్టార్ట్ అయిన కంపెనీ ఎంఎల్ఎం స్ట్రెచ్ నుంచి మొత్తానికి తప్పుకొని ఇప్పుడు మనకి అఫిలియేట్ సిస్టమ్ తీసుకొని ఒక జెన్యున్ కంపెనీ కింద ఎదగాలనుకుంటుంది. కాబట్టి ఎప్పుడైతే మంచివాడుగా మనం మారుతామో అప్పుడే ఎక్కువ రాళ్ళ దెబ్బలు తగులుతాయండి. మనకి చెడ్డ ఆలోచనలు ఉన్నంతసేపు ఏమీ జరగదు, మంచిగా మారగానే ఆటోమేటిక్గా అన్నీ ఇదవుతాయి అన్నమాట. కాబట్టి మంచిగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి రాళ్ళు దెబ్బలు, వాళ్ళ మీద అనుమానాలు, అపోహలు ఇవన్నీ కామన్. ఓకేనండి, మీకు అంత క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా సరే సరైన ఇన్ఫర్మేషన్ అనేది మన యాస్ సార్ నుంచి రావాల్సి ఉంటుంది. మనకి కొన్ని తెలిసిన అన్నీ మీతో చెప్పకూడదు అన్నమాట. ఎందుకు చెప్పకూడదంటే ఆ విషయాలు కన్ఫర్మేషన్ కానివి, కన్ఫర్మేషన్ కానివి పైనుంచి ఎక్కడి నుంచి ఎవరో చెప్పారని చెప్పి ప్రతి విషయాన్ని మీకు చెప్పాను అనుకోండి, నేను కూడా మిగతా యూట్యూబర్ లాగా మీకు తెలిసి తెలియకుండా మాట్లాడినట్టు ఉంటుందన్నమాట. కాబట్టి నాకు ఎంతవరకు తెలుసో ఎంతవరకు వాటిని నమ్మానో, ఎంతవరకు అవి రియల్ అనిపించినాయో వాటిని మాత్రం నేను మీకు షేర్ చేసుకోవడం జరుగుద్ది. మిగతా అన్నీ షేర్ చేసుకున్న అవి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవి కరెక్టా కాదో తెలియదు కాబట్టి పూర్తిగా మనం చెప్పలేని పరిస్థితి అన్నమాట. కాబట్టి నాకు ఏదైనా క్లారిటీగా తెలిసిందనుకోండి ఖచ్చితంగా యూట్యూబ్లో వచ్చి చెప్తా, అంతేగాని పర్సనల్గానే చెప్తాను, నా కింద వాళ్ళకే చెప్తాను అలాంటిది ఏముండదండి. ఎవరైనా ఒకటే నాకు, నా కింద జాయిన్ అయిన వాళ్ళైనా యూట్యూబ్ చూస్తున్న మన ఫౌండర్స్ అయినా అందరూ ఒకటే నాకు సమానమే. కాబట్టి వాళ్ళకి ఎక్కువ మీకు తక్కువ చెప్పాల్సింది ఏం లేదు, అందరికీ సమానంగానే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఏం జరుగుతుంది అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. తెలిసిన రోజు మనం ఖచ్చితంగా పలానా ఎలా జరుగుతుందో సిచ్యువేషను, పలానా ఎలా జరుగుతుందని తెలుసుకుంటాం అన్నమాట. అప్పుడు దాకా మనం ఎప్పుడు చెప్తుంది ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ మైండ్ సెట్ని కొద్దిగా పీస్ఫుల్ చేసుకోండి. అప్పుడు మీకు కంపెనీ మీద కొద్దిగా మైండ్ అనేది డైవర్ట్ అవుతుందండి, మీ పని వైపు డైవర్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ చూడాలి, పొద్దున్న ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవాలి, రెగ్యులర్గా మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ చూడండి. మీ క్లారిటీకి ఎంతవరకు నాకు తెలుసో, ఎంతవరకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉందో ప్రతి ఒక్కటి నేను చెప్తానండి. అంతేగాని ఓన్లీ ప్లస్లే చెప్పి మైనస్లు దాచేయను, అలాగే ఓన్లీ మైనస్ని హైలైట్ చేసి ప్లస్లు మూసేయనమాట. పాజిటివిటీ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో రెండింటినీ కవర్ చేస్తాను నేను. అంతేగాని ఒకటి చెప్పి ఒకటి కవర్ చేసి ఇంకో దాన్ని ఇంకోటి చేసి అవసరం లేదు మనకంతా. చూడాలనుకుంటే వీడియోలో మన ఛానల్ చూడండి, ఒకవేళ చూడకూడదు అనుకుంటే అసలు ఎవరిది చూడొద్దు, ఓకేనా? నాతో సహా ఎవరిది కూడా చూడొద్దు, చూడకూడదని ఫిక్స్ అయితే చూస్తే మనది ఒకరు చూడడం చాలు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా చూసి కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు ఒకలా చెప్తారు, మనం ఒకలా చెప్తాము, ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఏది పర్ఫెక్ట్ ఏది రియల్ అనేది అందరికీ తెలుసు కాబట్టి నేనైతే చెప్తున్నాను అనమాట. ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్ఫ్యూజన్ వద్దు. కంపెనీలో ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారైనా, కంపెనీని ఏదో రకంగా నిలబెట్టాలనుకుంటున్నారైనా నిలబెట్టే ప్రక్రియలో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది కాబట్టి చేస్తున్నారు. ఏది చేసినా మన మంచికి అనుకుంటూ మనం ముందుకు వెళ్ళడం తప్ప ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం పర్టికులర్గా చేసేది ఏమీ లేదు అక్కడ. ఓకేనండి.